ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు చూసారా? దేని గురించి? అదేనండి, నామినేటెడ్ పదవుల కోసం. సో ఆ నామినేటెడ్ పదవుల తొలి జాబితా అయితే రానే వచ్చేసింది. ఈ క్రమంలో ఇక్కడ నామినేటెడ్ పదవుల కోసం కొన్ని వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. వేల అప్లికేషన్లు కూడా వచ్చినాయి. ఈ క్రమంలో కూటమి, అక్కడ tdp, janasena, bjp కూటమిలోని చాలామంది నాయకులు ఎదురు చూస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఇక్కడ ఆ యొక్క పార్టీ అన్నీ గుర్తించాలి. గుర్తించడం అంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతూ ఉంటారు. అందులో ఎంత కొంత పారామీటర్ ఒక్కొక్కరికి ఎడ్జ్ ఉంటుంది. అందులో ప్రధానంగా ఏంటి అంటే అపోజిషన్లో ఉన్నప్పుడు ఏ విధంగా అప్పుడు పరిస్థితులు ఎదుర్కొన్నారు అనేది కూడా చాలా కీలకం. సో ఎన్ని ఒత్తిడులు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ మరి పార్టీని బలోపేతం చేయడానికి కష్టపడ్డారా, అట్లాగే ఎన్నికల సమయంలో ఏ విధంగా వ్యవహరించారు, దానికి తగినట్టుగా పార్టీని ఎంత బలోపేతం చేశారు అని చెప్పేసి అన్ని పారామీటర్లు చూస్తూ ఉంటారు కదా. ఈ క్రమంలో మరి ఏదైతే మొన్న కూటమి అని చెప్పేసి ఏర్పడిన తర్వాత కొంతమంది మరి పోటీకి కూడా దూరంగా ఉండవలసిన పరిస్థితి, అంటే త్యాగాలు తప్పవు. సో అటువంటి తరుణంలో ఆ యొక్క పారామీటర్లతో పాటుగా వాళ్ళ త్యాగాలను కూడా పరిశీలించి పార్టీలో ఎంత యాక్టివ్గా ఉన్నారని గుర్తించి ఇక్కడ మొత్తానికి మొదటి జాబితా కింద ఒక 20 కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్ పదవులు ఎవరెవరికి ఏమిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఫైనల్గా డెసిషన్ తీసుకొని ఇప్పుడు జాబితాను రిలీజ్ చేశారు. అయితే ఇందులో యువకులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా కష్టపడ్డారు, అదేవిధంగా ఆ విపత్కర పరిస్థితులన్నింటినీ కూడా ఏ విధంగా అధిగమించగలిగారు. సో తీవ్రమైన ఒత్తిడులు, ఇబ్బందులు, కేసులు, అన్నిటికంటే ప్రధానంగా ఏంటి అంటే దాడులు, వీటన్నిటిని కూడా తట్టుకొని పార్టీ కోసం నిలబడతామంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో ఈ క్రమంలో chandrababu నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ తరఫున వీరిద్దరూ చాలా గట్టిగా మరి హోంవర్క్ చేసి, అట్లాగే janasena పార్టీలో pawan kalyan గారు కావచ్చు, అలాగే bjp కి, సో వీళ్ళందరూ బాగా ఎఫర్ట్స్ పెట్టి చూసి గుర్తించి మొత్తానికి ఈ యొక్క జాబితాని అయితే విడుదల చేశారు. అందులో ప్రధానంగా ఈ 20 పదవులు ఎవరెవరికి 20 కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ప్రధానంగా వక్ఫ్ బోర్డు అది అబ్దుల్ అజీజ్. ఇక దాని తర్వాత SAAP chairman, sports authority of ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అనిమిని రవినాయుడు. ఇక ఏపీ హౌసింగ్ బోర్డు ఆ కార్పొరేషన్ చైర్మన్కి వచ్చేసి Battula Tatayya Babu. AP schedule tribes cooperative finance corporation ఇది వచ్చేసి బొరగం శ్రీనివాసులు. ఇక తర్వాత AP maritime board Damacharla Satya. తర్వాత సీటాప్ అంటే society for employment generation and enterprise development in AP Deepak Reddy గారు. ఇక అలాగే 20 పాయింట్ ఫార్ములా అని చెప్పేసి ఇది దేవస్థానానికి సంబంధించింది అనుకుంటా నాకు తెలిసి, లంకా దినకర్ ఆయన bjp పార్టీ తరఫున. అలాగే ఏపీ మార్క్ఫెడ్కి వచ్చేసి కర్రోతు బంగారరాజు. అలాగే AP state seeds development corporation లిమిటెడ్కి వచ్చేసి మన్నే సుబ్బారెడ్డి.
AP industrial infrastructure corporation APIIC చైర్మన్గా మంతెన రామరాజు గారు, ఈయన ఉండి మాజీ ఎమ్మెల్యే, సో ఆయనకి ఇది ఇవ్వడం జరిగింది. అలాగే AP Padmashali welfare and development కార్పొరేషన్కి వచ్చేసి నందం అబద్దయ్య. ఇక ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి వచ్చేసి నూకసాని బాలాజీ. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్కి వచ్చేసి కొనకళ్ళ నారాయణ, ఈయన మచిలీపట్నం మాజీ ఎంపీ. సో ఈసారి పొత్తులో భాగంగా త్యాగం చేయవలసి వచ్చింది కదా, సో ఆయనకి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ పదవిని ఇచ్చారు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్గా పిఎస్ మునిరత్నం ఆయనకి ఇవ్వడం జరిగింది. అలాగే AP urban finance and infrastructure development కార్పొరేషన్కి వచ్చేసి పీలా గోవింద్ సత్యనారాయణ. ఇక లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి వచ్చేసి Pilli Manikyalarao. AP state consumer protection council Peethala Sujatha. AP micro small and medium enterprises development corporation APMSMEDC అనమాట తమ్మిరెడ్డి శివశంకర్, ఈయన janasena పార్టీ నాయకులు అనమాట, ఉత్తరాంధ్రకు సంబంధించి ప్రధానంగా విశాఖపట్నం. సో ఆయనకి ఈ యొక్క పదవిని అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఏపీ స్టేట్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి వచ్చేసి తోట మెహర్ సీతారామ సుధీర్, ఈయన కూడా janasena పార్టీ నుంచి. అలాగే Andhra Pradesh trade promotion corporation limited ఏపీటీపీసీకి వచ్చేసి వజ్జా బాబురావు. ఇక AP township infrastructure development corporation AP టిడ్కోకి వచ్చేసి వేణుమలపతి అజయ్ కుమార్, ఈయన కూడా janasena పార్టీ నుంచి. సో ఈ విధంగా ఈ 20 కార్పొరేషన్ చైర్మన్ల పదవులు అయితే ప్రస్తుతం వరకు తొలి జాబితా కిందకు వచ్చింది. అయితే మొత్తం మీద 99 మంది జాబితా అది రిలీజ్ చేయబోతున్నట్లుగా సమాచారం. అయితే అది ఈరోజు అవుతుందా, ఈరోజు ఈవినింగ్ అవుతుందా, రేపటికి అవుతుందా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ప్రస్తుతానికైతే మాత్రం ఈ విధంగా ఇచ్చారు. అయితే ఈ జాబితాలో మనం గుర్తించవలసింది ఏంటి అంటే పార్టీ కోసం పాటుపడిన యువకులు, అట్లాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ సమపాలనలో ఎవరికి అన్యాయం జరగకుండా ఉండేలాగా వీళ్ళైతే జాగ్రత్తలు తీసుకున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. సో ఈ క్రమంలో ఇంకా ప్రధానమైన పోస్టులు ఉన్నాయండి. ఏదైతే టీటీడీ చైర్మన్ పదవి, అది ఫస్ట్ నుంచి మనం అనుకుంటున్న వ్యక్తికే రాబోతుందేమో బహుశా. ఇంకా దాంతోపాటుగా ఇంకా మిగిలిన విఐపీలు, విప్పులు కావచ్చు, ఇట్లా ఇవన్నీ కూడా రాబోతున్నాయి. సో చూద్దాం మరి జాబితాలో ఎవరెవరు ఉంటారు ఏంటి అనేది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నామినేటెడ్ పదవుల తొలి జాబితా ఏదైతే ఇప్పుడు నేను చదివి వినిపించానో దానిపైన ఎవరెవరికైతే పదవులు వచ్చాయో వాళ్ళు నిజంగానే ఆ యొక్క పదవికి అర్హులేనా అని మీ అభిప్రాయాన్ని, అట్లాగే మరికొన్ని పదవులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ పదవుల్లో ఎవరెవరు వస్తే బాగుంటుంది అని చెప్పేసి మీకు అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.